హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? తలలో డాండ్రఫ్కి అలాగే ఇచ్చింగ్కి ఏదైనా ప్రాబ్లం ఉంటే దానికి ఒక సొల్యూషన్ మీ ముందుకు తీసుకొచ్చేసాను. మనకి గోరింటాకు అందరికి తెలిసి ఉంటుంది. ఆ గోరింటాకులో ఇంకేమేమి కలుపుకోవాలో అవన్నీ ఒక ప్రాసెస్ చేసి చూపిస్తాను, చూసేయండి తలకి ఎలా అప్లై చేసుకోవాలనేది. మనకి కావాల్సిన పదార్థాలు ఏంటంటే మందారమాకు, మందార పువ్వు, కొంచెం తులసాకులు, కరివేపాకు, వేపాకు, అన్నిటికైనా ముఖ్యమైన ఇంగ్రీడియంట్ గోరింటాకు, అలాగే కొంచెం కలబందండి. ఇవన్నీ ఇప్పుడు మనం మిక్సీ పెట్టుకొని ఈ పేస్ట్ని తలకి అప్లై చేసుకోవాలి. అది ఏ విధంగా ఆ ప్రాసెస్ అనేది ఇప్పుడు చూసేద్దాం. ఇదేమో మెంతిపొడి అండి. అలాగే మన ఉల్లిపాయలు కూడా. ముందుగా మనం గోరింటాకుని మిక్సీ జార్లో వేసుకోవాలండి. మనం ఈ మిక్సీ జార్ని ఫిట్ చేసుకొని మిక్సీ మనం కొంచెం పెరుగు వేసుకోవాలండి దీంట్లో. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాం. మెత్తగా గ్రైండ్ అయిందండి. దీంట్లో మనం కరివేపాకు, వేప వేపాకు, తులసాకు ఒకసారి గ్రైండ్ పెట్టుకోవాలి. మళ్ళీ ఒకసారి గ్రైండ్ పెట్టుకోవాలి. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. అయింది. ఇప్పుడు మందార పూలు ఒకసారి ఇంకొకసారి గ్రైండ్ చేసుకుందాం మందార పూలతో. ఒకసారి మూత తీద్దాం. మంచిగా మెదిగిందండి. ఇప్పుడు మందార ఆకు, ఇంకొకసారి గ్రైండ్ చేసుకుందాం. మూత తీసి చూద్దాం. గ్రైండింగ్ బాగా అయిందండి. ఇప్పుడు మనం ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. అలాగే కలవంద, ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ గ్రైండ్ చేసుకుందాం. మూత తీసి చూద్దాం. అయిపోయిందండి. దీంట్లో టూ స్పూన్స్ మెంతి పౌడర్. ఇంకొకసారి మిక్సీ పట్టేసుకుందాం. అయిపోయిందండి, అంతే. గోరింటాకు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక రెండు రెండు చెక్కల నిమ్మరసం పిండుకుందాం. ఇట్లా కలుపుకోవాలండి గుజ్జుగా. ఇంకొక చెక్క నిమ్మరసం. ఇది మనకి తలకు అప్లై చేసుకొని వాష్ చేసుకోవడమే వితౌట్ షాంపూతో. ఎలా అప్లై చేసుకోవాలనేది ఇంకొక వీడియోలో చూపిస్తాం. చూడండి ఫ్రెండ్స్, ఇది వాష్ చేసుకొని నా హెయిర్ ఎలా ఉందనేది మళ్ళీ మీకు రివ్యూ చెప్తాను. ఇదిగోండి నా హెయిర్ ఇప్పుడు ఇలా ఉంది, మంచిగా షైనింగ్గా వచ్చింది ఫ్రెండ్స్. Thank you.